నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ ఎం.ఆర్.వి.సత్యనారాయణమూర్తి గారు రచించిన తూరుపు వెళ్లే రైలు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య వారపత్రికలో ఏప్రిల్ 7, 2010లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. దయచేసి వినండి. విజయవాడ నుండి విశాఖపట్నం వెళ్ళు రత్నాచల్ ఎక్స్ప్రెస్ 3వ నెంబర్ ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధంగా ఉంది. బండి కదిలిపోద్ది, బేగి ఎక్కు. కూతుర్ని పెట్టెలోకి గెంటి తను ఆయాసపడుతూ ఎక్కింది ఆదెమ్మ. మరు క్షణంలోనే కోత వేసుకుంటూ రాజమండ్రి స్టేషన్ ప్లాట్ఫామ్ నుండి బయలుదేరింది రత్నాచల్ ఎక్స్ప్రెస్. పెళ్లిళ్ల సీజన్ అవటం వలన పెట్టెలన్నీ జనంతో కిటకిటలాడుతూ ఉన్నాయి. ఆదెమ్మ ఎక్కిన పెట్టె కూడా ప్రయాణికులతో, లగేజీతో అడుగు తీసి అడుగు వేయటానికి వీల్లేనట్టుగా ఉంది. వెలిసిపోయిన చీర, చంకల్లో జోలెతో నల్లగా ఉన్న ఆదెమ్మను పెట్టెలోని ప్రయాణికులు చీత్కారంగా చూడసాగారు. ఇవేమీ పట్టించుకొని ఆదెమ్మ కూతురు చేపట్టుకుని జనం మధ్యలో నుండి దారి చేసుకుంటూ పద్మవ్యూహంలాంటి ఆ పెట్టెలో నుండి రిజర్వేషన్ పెట్టెలోకి వచ్చింది. కూతుర్ని బాత్రూంలోకి తీసుకువెళ్లి చీర కట్టి నుదుటిన కళ్యాణ తిలకం, బుగ్గన చొక్కా పెట్టి పెళ్లి కూతురులా ముస్తాబు చేసింది. వెంకటలక్ష్మి మౌనంగా తల్లి చేసే అలంకరణకు తల ఒగ్గి నిల్చుంది. బాత్రూంలోని అద్దంలో తన ప్రతిబింబం చూసుకున్న వెంకటలక్ష్మి చిన్నగా సిగ్గుపడింది. కూతురి వాలకం చూసి ఆదెమ్మ, చాలే సమడం, నీ సిగ్గు సింహాచలం సంతకెళ్ళినట్టు ఉంది అని సున్నితంగా మందలించి బాత్రూం నుండి బయటకు వచ్చింది. రైలు ద్వారపూడి దాటింది. రైల్లో నుండి ద్వారపూడి దేవాలయంలోని దేవుళ్లకు దండాలు పెట్టుకున్నారు ప్రయాణికులు. బాబు, తండ్రి లేని బిడ్డ, వచ్చే వారమే దీని పెళ్లి, ధర్మం చేయండి బాబు. ప్రయాణికుల సీట్ల మధ్య నిలబడి దండాలు పెడుతూ వారి కాళ్లకు మొక్కుతోంది ఆదెమ్మ. 15-16 ఏళ్ల వయసులో నల్లగా ఉన్న ఆరోగ్యంగా తీర్చిదిద్దినట్లున్న వెంకటలక్ష్మిని కన్నార్పకుండా చూస్తున్నారు కుర్రాళ్ళు. ముసలివారు, నడివయసు వారు పెళ్ళంటోంది కదా, రూపాయో రెండో ఇస్తే బాగుండదని 5 10 ఆదెమ్మ చేతిలో పెడుతున్నారు. జీన్ ప్యాంట్లు, టీషర్ట్లు వేసుకున్న కుర్రాళ్ల దగ్గరకు వచ్చి కూతురు పెళ్లికి సాయం చేయమని ప్రాధేయపడింది ఆదెమ్మ. నల్ల విరుగుడు కర్రతో చెక్కిన దారశిల్పంలా ఉన్న వెంకటలక్ష్మిని చూసి అబ్బురపడ్డాడు భరద్వాజ్. బ్లాక్ బ్యూటీ అనుకున్నాడు తనలో తానే. పర్సు తీసి 100 రూపాయల నోటు ఆమెకిచ్చాడు. ఒక్కసారిగా కళ్లల్లో నీళ్లు గిర్రున తిరిగాయి ఆదెమ్మకు. చటుక్కున ఒంగుని అతని కాళ్ళు పట్టుకోబోయింది. కాళ్ళు వెనక్కి తీసుకుని వారించాడు భరద్వాజ్. తప్పమ్మా, వయసులో పెద్దదానివి, పిల్లల కాళ్ళకి మొక్కకూడదు, ఆ భగవంతుడికి మొక్కు, మంచి జరుగుతుంది అన్నాడు.
భరద్వాజ సీటుకి ఎదురుగా ఉన్న నడివయసు ఆయన, అపాత్ర దానం చేశావయ్యా అన్నాడు. అంటే? ప్రశ్నించాడు భరద్వాజ్. ఆమె ఆ అమ్మాయికి పెళ్లి ఇప్పుడప్పుడే చెయ్యదు, యాచనకి ఇదొక మార్గం. మేము తరచూ ఇదే రైల్లో చూస్తూనే ఉంటాము వాళ్ళని ఇదే మేకప్తో, వ్యంగ్యంగా అన్నాడాయన. పోనిద్దరు, మేము సిటీలో సినిమాకు వెళ్తే 100 రూపాయలు అవుతాయి, అలా ఖర్చయ్యాయని అనుకుంటాం అన్నాడు భరద్వాజ్. అతని సమాధానానికి అసహనంగా మొహం తిప్పుకున్నాడు పెద్దాయన. మధ్యాహ్నం 12:30కు విశాఖ చేరుకుంది రత్నాచల్. టీసీ వెనకాలే బిక్కుబిక్కుమంటూ వెళ్లారు ఆదెమ్మ, వెంకటలక్ష్మి. టీసీ రూంలోకి వెళ్ళి కూర్చుని ఆదెమ్మకేసి తిరిగాడు. ఎన్నిసార్లు చెప్పినా నువ్వు టిక్కెట్ తీసుకోవు, రిజర్వ్ కంపార్ట్మెంట్లో ఎక్కి డిస్టర్బ్ చేస్తున్నావని ఫిర్యాదులు వస్తున్నాయి. లాభం లేదు, నిన్ను జైల్లో పడేస్తే గానీ బుద్ధి రాదు. టీసీ కంప్లైంట్ రాయటానికి పేపర్ చేతిలోకి తీసుకోగానే ఆయన కాళ్ల మీద పడిపోయింది ఆదెమ్మ. బాబు, ఈసారి వదిలేయండి బాబు, రేపటి నుంచి టికెట్ తీసుకుంటాను. ఈ పిల్లకు పెళ్లి చేసేస్తే నా బరువు దిగిపోతాది, ఆ పైన ఏదో పని చేసుకుని బతుకుతాను. పెద్ద మనసు చేసుకుని నన్ను నా బిడ్డను దయ చూడండి బాబు, జన్మంతా మీకు రుణపడి ఉంటాను అంది. సర్లే, ఇవాళ కలెక్షన్ ఎంత? వ్యంగ్యంగా అడిగాడు టీసీ. 200 బాబు, ఈ 100 తీసుకుని మమ్మల్ని వదిలేయండి బాబు. 100 రూపాయలు టీసీకి ఇవ్వబోయింది. దొంగ ముండకానా, నేను నీ కళ్ళకి ఎదవలా కనపడుతున్నానా? స్టూడెంట్ కుర్రాళ్ళ దగ్గర నువ్వు 300 పట్టేయటం నేను చూడలేదనుకున్నావా? అన్నవరం వెళ్తున్న కొత్త పెళ్లి కూతురు పెళ్లి కొడుకు 200 ఇవ్వలేదు. అనకొండలా 1000 రూపాయల చాడీ చప్పుడు లేకుండా నొక్కేసి నాతోటే పారాచకాలాడుతున్నావా? తీ బొడ్లో సంచిలోంచి జాకెట్లో దాచినవి తీ ముండకానా. ఉగ్ర నరసింహుడే బండబూతులు తిట్టసాగాడు టీసీ. తన కష్టమంతా ఈవేళ వీడి మొహాన్ని కొట్టాల్సిందేనా అని ఆలోచిస్తున్న ఆదెమ్మ నడుం మీద టీసీ చేయి పడగానే ఉలిక్కిపడి గబగబా రొంటిని దోపుకున్న డబ్బులు, జాకెట్లో చిన్న పర్సులో దాచుకున్న 100 నోట్లు అన్నీ తీసి టేబుల్ మీద పెట్టింది. టీసీ డబ్బులన్నీ లెక్క పెట్టాడు. 1250 రూపాయలున్నాయి. ఏమే దొంగ ముండకానా, 1200 బొడ్లో దోపేసుకుని కలెక్షన్ ఎంత అని నేను అడిగితే 200 బాబయ్య అని చెప్తావా? ఎంత నంగనాచివే! నీలాంటి వాళ్ళ వల్లే మాకు నష్టాలు వస్తున్నాయి. తల్లి దగ్గర ఎంతుంటే పిల్ల దగ్గర ఎంత ఉందో తీమని దాన్ని, దాని దగ్గర ఉన్న డబ్బు కూడా రంకెలు వేశాడు టీసీ. లేదు బాబు, దాని దగ్గర ఏమి దాచలేదు, చిన్నపిల్ల కదా అని నా దగ్గరే దాచుకున్నాను. అది చిన్నపిల్ల అంటే వయసు వచ్చి పిట్టపిట్టలాడిపోతుంటే నా కళ్ళకేమన్నా చత్వారం వచ్చిందనుకున్నావా? నేనే చెక్ చేస్తానుండు. క్రూరంగా నవ్వుతూ కుర్చీలో నుండి లేచాడు టీసీ. పులి గాండ్రింపుకు భయపడిన లేడి పిల్లల గజగజ వణికిపోయింది వెంకటలక్ష్మి. ఆదెమ్మ కూతురికి టీసీకి మధ్యగా నిలబడి కన్నీళ్లు కారుస్తూ వేడుకుంది. బాబు, నా మాట నమ్మండి, దాని దగ్గర నయా పైసా కూడా దాచలేదు. ఈ డబ్బంతా మీరే తీసుకోండి బాబు, నన్ను నా బిడ్డను వదిలేయండి అంది బతిమాలుతూ.
అదే సమయంలో గదిలోకి ఎవరో వస్తున్న అలికిడవటంతో టీసీ వెనక్కొచ్చి టేబుల్ మీద డబ్బు తన బ్యాగులో వేసుకున్నాడు. పోండి, ఇంకెప్పుడు టిక్కెట్ లేకుండా బండి ఎక్కకండి అని తల్లి కూతురికి తాత్కాలిక విముక్తి కలిగించాడు టీసీ. చెక్కింగ్ పేరుతో నల్లసుందరిని ఒళ్ళంతా తడిమే అదృష్టం చేజారిపోయిందని అప్పుడే రూంలోకి అడుగుపెట్టిన కొలీగుపై చిరాకు పడ్డాడు టీసీ. మున్సిపల్ డ్రైనేజీలా దుర్గంధం వెదజల్లే అతని మనసు తెలిసిన కొలీగ్ అదేం పట్టించుకోకుండా డ్రాయర్ సరుకులో ఉన్న కోటు తీసుకుని భుజాన్ని వేసుకుని బయటకు వెళ్ళిపోయాడు. అతి భద్రంగా కొప్పులో దాచుకున్న 20 రూపాయల నోటును బయటకు తీసి 2 ఇడ్లీల పొట్లాలు కొంది ఆదెమ్మ. ఇద్దరు స్టేషన్ చివరగా ఉన్న చెట్టు కింద చేరి ఇడ్లీలు తిని కడుపు నిండా కుళాయి నీళ్లు తాగారు. ఎన్నడూ లేంది ఈవేళ దేవుడి దయ వల్ల 4 డబ్బులు దండిగా వచ్చాయనుకుంటే రాబందులా తన్నుకుపోయాడు ఆ టీసీ. నల్లగా అడవి దున్నలా ఉండే ఆ టీసీ అంటే అందరికీ హడలే. సామర్లకోటలో సమోసాలమ్మే సత్తిగాడు అన్నాడు ఓసారి తనతో, అక్క నీ పిల్లని మాత్రం వాడి కంట పడనీకు, చాలా దుర్మార్గుడు. కంటపడిన డబ్బునే కాదు కన్నేసిన ఆడదాన్ని వదిలే రకం కాదు. ఈ లైన్లో కలెక్షన్లు బాగుంటాదని బదిలీ ఆపుకుంటా వస్తున్నాడు, జాగ్రత్త అక్క. తనకి ఒక కాలు పోలియో, కుటుంబ భారం మోయలేక మొగుడు 4 ఏళ్ల కిందటే దేశాలట్టిపోయాడు. అక్కడ ఇక్కడ పాచి పని చేసేవారు తను వెంకటలక్ష్మి. కానీ పనిచేసే ఇళ్లలోని మగాళ్ల కళ్ళన్నీ కూతురు మీదే ఉండి తను గిన్నెలు తోముతూ ఉంటే గదులు ఒడవాలని బాత్రూంలో నీళ్లు పెట్టమని పిలిచి పరాచకాలాటం సాగించడంతో ఆ పని విరమించుకుంది. పోలియో కాలు వల్ల కూలి పనులకు వెళ్ళటం కష్టంగా ఉండేది. చివరికి యాచక వృత్తి చేపట్టింది. పెళ్లిళ్ల సీజన్లో కూతురికి పెళ్లి కూతురు వేషం వేసి 4 డబ్బులు పోగేసి పోస్టాఫీసులో దాస్తుంది. ఇప్పటికి 8,000 అయ్యాయి. ఇంకొక 2,000 వచ్చాక ఆ 10,000తో నరసింహకిచ్చి పెళ్లి చేసేయాలి. తన బాధ్యత తీరిపోతే తానెక్కడో అక్కడ కాలక్షేపం చేస్తుంది. నరసింహకి వెంకటలక్ష్మి అంటే చాలా ఇష్టం. రైళ్లలో తిరుగుతూ పల్లీలు బఠానీలు అమ్ముతూ ఉంటాడు. రోజు కనీసం 150 రూపాయలు సంపాదిస్తాడు. అతనికిచ్చి పెళ్లి చేస్తే లక్ష్మి సుఖపడుతుంది. దుర్మార్గుడైన ఈ టీసీకి బుద్ధి చెప్పాలి. తన ఒంటి మీద చెయ్యి వేయటానికి ఎవ్వరూ సాహసించలేదు. అటువంటిది తన నడుం మీద చెయ్యి వేసి డబ్బులు సంచి వెతుకుతాడా? ఆ సంఘటన తలుచుకోగానే ఆమెకు కోపము కసి కళ్ళల్లో కదిలాడాయి. తల్లిని అలా చూడగానే వెంకటలక్ష్మికి భయం వేసింది. అమ్మా అమ్మా అంటూ తల్లిని కుదిపింది. ఆలోచన లోకం నుండి వాస్తవంలోకి వచ్చింది ఆదమ్మ. తిరుమల ఎక్స్ప్రెస్ 6వ నెంబర్ ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధంగా ఉంది అన్న అనౌన్స్మెంట్ వినగానే వెంకటలక్ష్మిని తీసుకుని గబగబా వచ్చి తిరుమల బండి ఎక్కింది ఆదమ్మ. యథాప్రకారంగా బోగీలు తిరుగుతూ కూతురి పెళ్లికి సాయం చేయమని అడిగింది. 4 బోగీలు తిరిగినా 40 రూపాయల కన్నా సాయం అందలేదు. నిరాసక్తంగా ఒక బోగీలో కూర్చుండిపోయి రాజమండ్రి రాగానే దిగిపోయారిద్దరూ. ఇంటికి వెళ్ళినా ఏం మాట్లాడకుండా కుక్కి మంచంలో పడుకుని ఆకాశం కేసి చూస్తూ ఆలోచించసాగింది ఆదమ్మ.
వెంకటలక్ష్మి వంట చేసి తల్లిని స్నానం చేసి రమ్మంది. ఇద్దరు భోజనాలు చేస్తూ ఉండగా వచ్చాడు నరసింహ. ఏమక్కా బావున్నావా అంటూ త్వర త్వరగా భోజనం ముగించి నరసింహను తీసుకుని ఇంటి బయటకొచ్చి ఆ దుర్మార్గపు టీసీ విశాఖపట్నంలో తమ డబ్బు ఏ విధంగా లాక్కున్నాడో వివరించి భోరును విలపించింది ఆదెమ్మ. చూసిన పావుని కన్నంలోకి పోనివ్వకుండా తన బుట్టలోకి లాక్కునే జిత్తులు మరి పాము లాంటివాడు ఈ టీసీ అని వెంకటలక్ష్మిని ఏదో విధంగా లోపరుచుకునే ప్రయత్నాలు చేస్తాడని గ్రహించాడు నరసింహ. ఏదో రకంగా వెంకటలక్ష్మిని ఆ టీసీ బారి నుండి రక్షించాలి. అక్కా నువ్వు దిగులు పెట్టుకోకు, నేనుంటాను మీకు తోడు, సరేనా అని ఆదెమ్మకు ధైర్యం చెప్పి వెళ్ళాడు నరసింహ. ఆదెమ్మ తనకి వెంకటలక్ష్మికి రాజమండ్రి నుండి విశాఖపట్నం వరకు నెలవారీ పాసులు తీసుకుంది. టిక్కెట్ల గొడవ లేకపోయినా ప్రయాణికుల్ని ఇబ్బంది పెడుతున్నారంటూ అడపాదడపా 150 గుంజుకుపోతున్నారు టీసీలు. ఒకరోజు విశాఖపట్నంలో డ్యూటీ దిగి రూములోకి వెళ్తున్న టీసీ చక్రవర్తిని ఆపింది ఆదెమ్మ. ఏంటి టికెట్ కొనలేదా అడిగాడు టీసీ. నెలవారీ పాసులు కొనుక్కున్నామండి నెమ్మదిగా వినయంగా చెప్పింది ఆదెమ్మ. మరేంటి అసహనంగా అడిగాడు టీసీ. మా అమ్మాయికి పెళ్లి కుదిరిందండి, వచ్చే నెలలోనే పెళ్లి. అయితే పెళ్లికి ముందు అస్సాంలోని కామాఖ్య అమ్మవారిని దర్శించుకోవటం మా ఆచారం. కానీ నా దగ్గర అంత డబ్బు లేదు. మీకు ఆ రూట్లో తెలుసున్న టీసీ ఎవరైనా ఉంటే మా అమ్మాయిని వారితో పంపుతాను. అమ్మవారిని చూసి మొక్కు చెల్లించుకుని మర్నాడు రైలుకు గౌహతిలో ఎక్కిచ్చేస్తే విశాఖపట్నంలో నేను దింపుకుంటాను. పేదదాన్ని బాబు, సాయం చేయండి బాబు. మీకు చాలామంది టీసీలతో పరిచయాలు ఉంటాయి కదా. గౌహతి వెళ్లే రైల్లో మా అమ్మాయికి తోడుగా ఎవరుంటారు అంటే మీకు చాలామంది తెలుసని చెప్పారు. మీరు ఈ సాయం చేస్తే జీవితాంతం రుణపడి ఉంటాను దీనంగా అడిగింది ఆదెమ్మ. చక్రవర్తి స్పీడుగా ఆలోచించాడు. తను కన్నేసిన ముద్దమందారం కొన్ని రోజుల్లో పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుందా? అయినా అదృష్టం తన పక్షాన ఉండటం వల్ల ఆదెమ్మ తన దగ్గరికే వచ్చింది సాయం చేయమని. విశాఖపట్నం నుండి గౌహతి 36 గంటల ప్రయాణం అంటే 2 రాత్రులు ఒక పగలు. ఎవరో టీసీని బతిమాలటం ఎందుకు? తనే వెళ్తే హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. సరదా తీరిపోయాక విశాఖలో దింపొచ్చు, లేదా ఏ బొంబాయిలోనో అమ్మేస్తే బోలెడు డబ్బులు. చక్రవర్తి కళ్ల ముందు అందమైన వెంకటలక్ష్మి, ఆమె వెనకే నోట్ల కట్టలు కదలాడాయి. సరే ఆదెమ్మా, నిన్ను చూస్తే జాలేస్తోంది. నేనే డ్యూటీ వేయించుకుని మీ అమ్మాయిని గౌహతి తీసుకువెళ్తాను, దిగులు పెట్టుకోకు నర్మగర్భంగా అన్నాడు చక్రవర్తి. ఆదెమ్మ టీసీకి వంగి వంగి నమస్కారాలు చేసి వెళ్ళింది. వారం రోజులు గడిచాక విశాఖపట్నంలో ఓ రోజు సాయంత్రం 6 గంటలకు గౌహతి వెళ్లే రైలుకి టిక్కెట్లు రిజర్వ్ చేశాడు చక్రవర్తి. ఆదెమ్మ వచ్చి వెంకటలక్ష్మిని రైలు ఎక్కించింది. కన్నీళ్లు పెట్టుకున్న వెంకటలక్ష్మిని సముదాయించింది. అదే సమయంలో వారి ముగ్గురుని గమనిస్తూ మరొక వ్యక్తి కూడా అదే రైలు ఎక్కటం జరిగింది.
విశాఖపట్నం నుండి గౌహతి వరకు తనకు వెంకటలక్ష్మికి కూపే బుక్ చేశాడు చక్రవర్తి. తన పేరు మీద, భార్య బంధువుల పేర్ల మీద రిజర్వేషన్ చేశాడు. రాత్రి భోజనాలు చేశారిద్దరు. వెంకటలక్ష్మితో చాలాసేపు కబుర్లు చెప్పి ఆమెలోని భయాన్ని పోగొట్టాడు చక్రవర్తి. వెంకటలక్ష్మి కూడా అతని కబుర్లకు చక్రాలాంటి కళ్ళను కదిలిస్తూ ఆసక్తిగా వినసాగింది. చాలా కాలానికి ఒక కన్నెపిల్లతో పొందు కుదిరినందుకు ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయ్యాడతను. రైల్లో వెళ్తూ వెన్నెల్లో గోదావరిని చూడాలని ఎన్నోసార్లు అనుకున్నాను. కానీ మా అమ్మ చీకటి పడేసరికి ఇంటికి తీసుకొచ్చేది. రాజమండ్రిలోనే ఉన్న నా కోరిక తీరనే లేదు అంటూ గారాలు పోతూ అంది వెంకటలక్ష్మి. దాందే ఉంది, 5 నిమిషాల్లో రైలు నది మీద నుంచి వెళ్తుంది. నేను దగ్గరుండి నీకు చూపిస్తానుగా. ఇంకో విషయం, ఈరోజు పౌర్ణమి, చూడు వెన్నెల ఎంత బాగుందో అంటూ కిటికీలో నుంచి ఆమెకు చెట్ల మీద పడి మెరుస్తున్న వెన్నెలను చూపించాడు చక్రవర్తి. అప్పటికి టైం 11 గంటలైంది. భోగిలోని ప్రయాణికులందరూ నిద్రావస్థలో ఉన్నారు. చక్రవర్తి వెంకటలక్ష్మిని తీసుకుని భోగి తలుపు వద్దకొచ్చాడు. తలుపుకి పైన ఉన్న ఇనుప చిడత తీసి తలుపు తెరిచాడు. చల్లటి గాలి రివ్వున వచ్చి వారి మొహాల్ని తాకింది. రైలు పెద్ద శబ్దంతో నది మీద ఉన్న వంతెన మీద నుండి ప్రయాణం చేస్తోంది. ఆ వంతెనకు రైలింగ్ లేదు. వెంకటలక్ష్మి ఒక చేత్తో ఇనుపరాడు పట్టుకుంది. మరొక చెయ్యి చక్రవర్తి చేతిలో ఉంది. నదిలోని నీళ్లు వెన్నెలలో ధగధగా వెండిలా మెరుస్తున్నాయి. దూరంగా నింగిలో చందమామ వెన్నెల కురిపిస్తూ చిరునవ్వులు చిందిస్తున్నాడు. ఆ దృశ్యం చూసి వెంకటలక్ష్మి మొహం ఆనందంతో వెలిగిపోతోంది. ఆమెను చూసి చక్రవర్తి పొంగిపోతున్నాడు. కొద్దిసేపట్లోనే ఈ అందాల రాశి తన సొంతం కాబోతోంది. తనకి రెండో సెటప్గా ఉంచేసుకుంటాడు. ఒప్పుకోకపోతే ఏదో రకంగా బొంబాయి తీసుకువెళ్ళి అమ్మేస్తాడు. అంత రాత్రి వేళ కూడా ఆ నదిలో వెన్నెల వెలుగులో ఒక చిన్న నావ కనిపించింది ఇద్దరికి. ఆశ్చర్యంగా రైల్లో నుంచి ఆ నావకేసి చూస్తున్నారిద్దరూ. అప్పుడే అనుకోని సంఘటన ఒకటి జరిగింది. ఏమాత్రం చప్పుడు కాకుండా ఒక బలిష్టమైన వ్యక్తి వారి వెనక్కు చేరాడు. కన్ను మూసి తెరిచేలాగా వెంకటలక్ష్మిని కుడి చేత్తో పట్టుకుని ఎడం చేత్తో చక్రవర్తిని బలంగా నదిలోకి తోసేశాడు. రైలు శబ్దంలో అతని కేక కలిసిపోయింది. వెంకటలక్ష్మి భయంగా ఆ వ్యక్తిని అల్లుకుపోయింది. అతను వెంటనే తలుపేసేశాడు. ఆమెను నెమ్మదిగా నడిపించుకుంటూ భోగి చివరికి తీసుకొచ్చాడు. రైలు తర్వాత స్టేషన్లో ఆగగానే జనరల్ బోగీలోని తన స్థానం దగ్గరికి తీసుకొచ్చాడు. తన శృంగార లీలలకు అంతరాయం కలగకూడదని టీసీని పక్క బోగీలోకి వెళ్లమన్న చక్రవర్తి ముందు చూపు అతనికి చివరి చూపైంది. గౌహతిలోని పాన్ బజార్లో ఉన్న లక్ష్మీ నరసింహ కేఫ్ ప్రారంభించిన 6 నెలలకే లాభాల బాట పట్టింది. సరసమైన ధరలే కాకుండా రుచికరమైన పలహారాలు, సువాసనల వెదజల్లే ఛాయ్ గుమగుమలు నగరవాసుల్ని బాగా ఆకట్టుకున్నాయి. క్యాష్ కౌంటర్లో వెంకటలక్ష్మి చిరునవ్వులు చిందిస్తూ ఉండటం కూడా వ్యాపార విజయ రహస్యాల్లో ఒకటిగా కస్టమర్లు చెప్పుకుంటారు. కామాఖ్య అమ్మవారి దేవాలయ దృశ్యంతో లక్ష్మీ నరసింహ కేఫ్ అని హిందీ, ఇంగ్లీషు, తెలుగు భాషల్లో ఉన్న బోర్డు కూడా నగరవాసుల్ని, యాత్రికుల్ని ఆకర్షించడం విశేషం. క్యాంటీన్ లోపల ఆదెమ్మ ఒక కుర్చీలో కూర్చుని పనివాళ్లను అజమాయిషి చేస్తూ ఉంటుంది. గౌహతిలో ఐఐటి చదివే ఆంధ్ర, తమిళనాడు విద్యార్థిని విద్యార్థులు వారాంతంలో ప్రత్యేకంగా వచ్చి ఉప్మా పెసరట్టు తిని వెళ్తూ ఉంటారు. ఆదెమ్మ నరసింహను శ్రీకృష్ణుల్లా భావిస్తుంది. ద్రౌపది మాన సంరక్షణ చేయటమే కాక లోకకంటకుడైన జరాసంధుణ్ణి భీముడి చేత మట్టు పెట్టించిన వనితా వల్లభుడిగా శ్రీకృష్ణుణ్ణి అభిమానిస్తుంది, ఆరాధిస్తుంది. టీసీ చక్రవర్తి మిస్సింగు ఇప్పటికీ రైల్వే వారికి, కుటుంబ సభ్యులకి అంతుపట్టని విషయమే. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం, దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.